Hi friends, welcome to our channel. Darshan Saranya పెళ్ళికి అన్నీ సిద్ధంగా ఉంటాయి. అన్ని ఏర్పాట్లు జరిగిపోతూ ఉంటాయి. శరణ్య ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. అటు పక్కన దర్శన్కి ఎలా నిజం చెప్పాలి, నా మనసులో ఉన్న నిజం అంతా చెప్పేయాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కానీ ఛాన్స్ దొరకదు. అక్కడ పెళ్ళికి అందరూ గెస్ట్లు వచ్చేస్తూ ఉంటారు. త్రినయని వస్తుంది. ఆనందాన్ని పలకరిస్తూ ఉంటుంది. బాగున్నావా పిన్ని అంటూ చాలా ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటుంది. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్కడ దర్శన్కి ఏం చేయాలో అర్థం కాక తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత శరణ్యాని త్రినయనికి పరిచయం చేస్తుంది. ఆనంద మాట్లాడుతూ ఉంటుంది. తినే నా కోడలు శరణ్య అని చెప్పి ఆనంద పరిచయం చేస్తూ ఉంటుంది. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తర్వాత త్రినయనికి తన మూడో కంటితో చూసిన తర్వాత కనిపిస్తూ ఉంటుంది ఏదో దివ్య దృష్టిలో. కానీ అదేంటన్నది అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఆనంద ఏమైంది అని అడుగుతుండగా ఏం లేదు పిన్ని అని త్రినయని చెప్తూ ఉంటుంది. జరగబోయేది ఏంటనేది త్రినయనికి మొత్తం అర్థమైపోతూ ఉంటుంది. అక్కడ సమీర మారు వేషంలో, అబ్బాయి వేషంలో సింగ్లాగా రెడీ అయ్యి పెళ్ళికి వస్తాడు. దర్శన్ గదిలోకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది సమీర. ఎవరండి మీరు అని గుర్తుపట్టక అడుగుతూ ఉంటాడు దర్శన్. నేను దర్శన్ అని చెప్పి మాట్లాడటంతో సమీరాని చూసి ఒక్కసారిగా ఆనందపడిపోతూ ఉంటాడు దర్శన్. సమీరాని గట్టిగా హక్ చేసుకుంటాడు. నువ్వా సమీరా, నిన్ను అస్సలు గుర్తుపట్టలేదు అని చెప్పి ఆప్యాయంగా కౌగిలించుకుంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరినీ చూసి అందరూ స్నేహితులు అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటాడు దర్శన్. సమీరాని ఎవరు కూడా గుర్తుపట్టరు. అక్కడ శరణ్యాని మాట్లాడుతూ ఉంటుంది. ఎలా ఉంది నా కోడలు అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది త్రినయనిని. నీ కోడలకే బంగారం అని చెబుతూ ఉంటుంది. ఇక తనకి జరగబోయేదంతా కనిపిస్తూ ఉంటుంది. సమీర రావటం అంతా కూడా త్రినయనికి మనసులో అనుకుంటుంది. శరణ్య, నీకు ఎటువంటి అన్యాయం జరగలేదు, నువ్వు అంతా మంచిగానే ఉన్నావు, నీకు చెడిపోలేదు, నువ్వు మంచిదానివని నేను నిరూపిస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్యల పెళ్ళి త్రినయని ఎలా జరిపిస్తుందో ఏ ఆటంకం లేకుండా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.